రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ corporation chairman, YSR Congress party rural coordinator Chandana Nageshwar Konthamuru panchayat పరిధిలో ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పేదల వైద్యానికి సీఎం జగన్మోహన్ రెడ్డి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. చందన నాగేశ్వర్ మాట్లాడుతూ వైద్యం ఖర్చు 1000 దాటితే ఆరోగ్యశ్రీ వర్తించేలా మార్పులు సీఎం జగన్ చేశారని, రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఫీచర్లతో స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ చేస్తున్నామని, డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని ప్రతి పేదవాడికి మరింత చేరువ చేస్తూ అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామన్నారు. వైద్యం కోసం ఏ పేదవాడు అప్పుల పాలు కాకూడదనే తాపత్రయంతో గతంలో ఎప్పుడూ ఎవ్వరూ చూడనంతగా మార్పులు తీసుకువచ్చామని, ఉచిత వైద్యం పరిమితిని 25 లక్షలకు పెంచుతూ చారిత్రాత్మక నిర్ణయం సీఎం జగన్ తీసుకున్నారని, దేశ చరిత్రలోనే ప్రభుత్వ నిర్ణయం ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోతుందన్నారు. కోలమూరు సచివాలయం 1 కన్వీనర్స్ పిన్నమరెడ్డి సూర్యచంద్రం, వాకపల్లి సుదర్శనరావు, నల్లమిల్లి సుబ్బారావు, డాక్టర్ అలీ, గాబ్రియల్ సుబ్బారావు, ఉల్లింగి సుబ్బారావు, మానుకొండ శ్రీను, మహబూబ్ మాజీ, సయ్యద్ అస్లాం, షేక్ నన్ను, షేక్ బాషా మ్యాజిక్, షేక్ జాకీర్, షేక్ ముస్తఫా, షేక్ బాషా, సయ్యద్ ముజు, షేక్ బుజ్జి, పటానా పైంటు, లాయర్ శ్రీనివాస్, వీరపల్లి యేసు, చెరుకూరి సత్యబాబు, అత్తిలి భీమశంకర్రావు, పిల్ల శ్రీను పాల్గొన్నారు.
ఒకటే చెప్పారు, మహారాజులా పేదవారు ఉండాలి, దానికి కారణం మీరే. ఎందుకంటే ఆయన అలా చేస్తున్నారు. గతంలో ఒక పెన్షన్ తీసుకోవాలంటే ఆఫీసుల చుట్టూ ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగినా మీకు ఇచ్చే తక్కువ 500 పెన్షన్ కూడా సరిగ్గా వచ్చేది కాదమ్మా. దాంట్లో కూడా డబ్బులు అడిగి తీసుకునేవారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చున్న అక్కడ వెళ్తే ఒక మంచి నీరు కూడా ఇచ్చేవారు కాదు, పట్టించుకునే నాదుడు ఉండేవారు కాదు. ఇవన్నీ గమనించి జగన్మోహన్ రెడ్డి గారు మీ వద్దకే పాలన టైప్లా మీ దగ్గరికే ప్రతిదీ కూడా వచ్చేలాగా ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి 1వ తారీఖున చెప్పగానే ఆయన 1వ తారీఖు మీకు ఉదయాన్నే 10 లోపలే ప్రతి ఒక్క వాలంటీరు మీకు ఏదైతే చెప్పారో పెన్షన్, ఆ పెన్షన్ కూడా ఇస్తున్నారు. ఈరోజు మీకు వస్తున్న 2750 రూపాయల పెన్షన్కి జనవరి 1వ తారీఖున సీఎం గారు ఏదైతే మనకి ప్రభుత్వం ఏర్పాటు పరిచే మాట ఇచ్చారో 3000 రూపాయల పెన్షన్, అది ఖచ్చితంగా 3000 రూపాయలు మీ అందరికీ 1వ తారీఖు నుంచి కూడా అమలు పరుస్తున్నారమ్మా. అది కూడా పెద్ద ఎత్తున మళ్ళీ మనందరం త్వరలోనే కలుస్తాం.